أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. من ورائه جهنم ويسقى من ماء صديد يتجرعه ولا يكاد يسيغه ويأتيه الموت من كل مكان وما هو بميت ومن ورائه عذاب غليظ. సూరా ఇబ్రాహీం 14వ సూరాలోని 16, 17 మరియు 18 వాక్యాలు. ఈ వాక్యాలలో ఒక అవిశ్వాసి, అవిధేయుడు, నరకవాసి గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ లోకంలో ఎవరైతే అవిశ్వాస వైఖరికి పాల్పడి, అవిధేయత వైఖరికి పాల్పడి, ఇష్టానుసారం జీవితం గడిపి, అల్లాహ్ ఆదేశానికి వ్యతిరేకంగా వెళ్ళి ఎన్ని మంచి కార్యాలు చేసుకున్నా సరే, ఎన్ని దాన ధర్మాలు, ఎన్ని నమాజులు, ఎన్ని హజ్లు చేసుకున్నా సరే, కుఫ్ర్, అవిశ్వాసము, ఇవన్నీ కూడాను అతను చేసుకున్న కొద్దో గొప్ప పుణ్యకార్యాలని ఏ మాదిరిగా వ్యర్థం చేస్తాయో అల్లాహ్ ఇక్కడ ఉపమానమిస్తూ అంటున్నాడు. మసలుల్లదీన కఫరు బిరబ్బిహిం. అవిశ్వాస వైఖరికి పాల్పడినటువంటి వారు, వారి ఉపమానం ఏ విధంగా ఉందంటే ఒక బూడిద లాంటిది. పెద్ద తుఫాను గాలులు వచ్చినప్పుడు బూడిద యొక్క పెద్ద పెద్ద కుప్పలు ఉన్నా సరే ఆ తుఫాని గాలి కారణంగా ఆ బూడిద గాలిలో కలిసిపోతుంది, ఎగిరిపోతుంది. లా యక్దిరూన మిమ్మా కసబు అలా షై. వీరి ఉపమానం కూడా అలాంటిదే. సరైనటువంటి విశ్వాసము, సంపూర్ణమైనటువంటి ఈమాన్ లేనందు కారణంగా వారు చేసుకున్నటువంటి కొద్దో గొప్ప పుణ్యకార్యాలన్నీ కూడా బూడిద మాదిరిగా ప్రళయ దినం నాడు ఎందుకు పనికి రాకుండా పోతాయి. చివరికి వారు నరకానికి పోతారు. వయుస్కా మిన్ మాఇన్ సదీద్. ఆ నరకములో వారికి తాగడానికి చీము, నెత్తురుతో కూడుకున్నటువంటి నీళ్లు వాళ్ళకి తాగించడం జరుగుతుంది. నరకములో నరకవాసులు అగ్నిలో కాలుతూ ఉంటారు. వారి తోలు, మాంసము కాలిపోతూ ఉంటుంది. రక్తము, చీమి అంతా కూడా కాలి పారిపోతూ ఉంటుంది.
నరకములో నీళ్లు, నది నీళ్ల ప్రవాహం ఏదైతే ఉంటుందో అది నరకవాసుల యొక్క కాలినటువంటి శరీరం నుండి ప్రవహించే రక్తము, చీమి. వాటి యొక్క నదులే నరకంలో ఉంటాయి. ఆ నదులు, చీము మరియు నెత్తురు యొక్క నదులలో నుండి నీళ్లు నరకవాసులకు తాగించడం జరుగుతుంది. ఇంకా కాగి ఉన్నటువంటి, సలసల కాగుతున్నటువంటి నీళ్లు వాళ్ళకి తాగించడం జరుగుతుంది. దాని కారణంగా వారి యొక్క పేగులు తెగిపోతాయి. ఇక వారు తాగడానికి ప్రయత్నించినా కూడాను వారు ఒక గుటుక వేసుకున్న తర్వాత ఇప్పుడు చచ్చిపోవాలి, చచ్చిపోతే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ వమా హువ బిమయ్యిత్, నరకంలో వారికి చావు రానే రాదు. చస్తూ బతుకుతూ నరకం యొక్క ఘోరమైనటువంటి శిక్షను వారు రుచి చూస్తూ ఉంటారు. వమిన్ వరాఇహి అజాబున్ గలీద్, ఎంతో ఘోరమైనటువంటి శిక్షలను వారు ఎదుర్కొంటారు. ఈ వాక్యాల ద్వారా అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మనం ఎన్ని పుణ్యకార్యాలు చేసుకున్నా, ఎన్ని సత్కార్యాలు, దాన ధర్మాలు, అన్నదానాలు చేసుకున్నా అతి ముఖ్యమైనటువంటిది విశ్వాసము. విశ్వాసము, అల్లాహ్ ఒకే ఒక్కడు నిజ ఆరాధ్య దైవము, ఆయనే మనందరి సృష్టికర్త, ఆయనే మనందరి పాలకుడు, పోషకుడు, కష్ట నష్టాల్లో ఆయనే మమ్మల్ని ఆదుకునేటువంటి వాడు, ఆయనే మా యొక్క కార్య సాధకుడు అనేటువంటి ఈమాన్ విశ్వాసం కలిగి ఉండడము. ఆయన తప్ప మరెవరి ముందు చేతులు చాపాల్సిన, తల వంచాల్సిన, సాష్టాంగం చేయాల్సిన అవసరం లేదు. ఆయన మా మాటలను, మా దువాలను, మా వేడుకోలను ఆయన నేరుగా వింటాడు. ఎవరి వసీలా కానీ, ఎవరి మాధ్యము కానీ అవసరం లేదు. ఏ పీర్, ఏ వలి, ఏ బాబా, ఏ పుణ్యపురుషుని యొక్క వసీలా, మార్గదర్శకత్వం అవసరం లేదు. ఆయన నేరుగా మా దువాలను వింటాడు అనేటువంటి విశ్వాసము, ఈమాన్ మనం కలిగి ఉండాలి. అల్లాహ్ తఆలా మనందరికీ అవిశ్వాసకరమైనటువంటి షిర్క్ యొక్క కార్యాల నుండి అల్లాహ్ మమ్మల్ని రక్షించుగాక. అల్లాహ్ తఆలా జీవించినంత కాలము ఇస్లాంపై, తౌహీద్పై, ఈమాన్పై జీవించేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరినీ నరకాల నుండి విముక్తి కలిగించుగాక. స్వర్గములో ఉన్నతమైన స్థానం ప్రసాదించుగాక. ఆమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.